Hello, hi, welcome back to another day in my life. ర్యాండమ్గా ఒకరోజు మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేశాను, but it ended up being a Valentine's Day vlog. అనుకోకుండా Valentine's Day ప్లాన్స్ ఏమీ లేదు, కాకపోతే ఒక మంచి Valentine's Day breakfast, Valentine's date and Valentine's gifts అన్నీ అయిపోయాయి అనమాట. సో అనుకోకుండా అన్ప్లాన్డ్ పర్ఫెక్ట్ Valentine's Day అయిపోయింది ఇయర్. సో ఇక్కడ ఏం చేస్తున్నానంటే పొద్దున్నే లేచి ఆ రోజు హెన్నా పెట్టుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, డిలే అవుతుంది. సో నేను లాగిన్ అయ్యే ముందు ఈ డికాషన్ అది వేడి చేసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఆ తర్వాత లాగిన్ అయ్యాను, బిజీ బిజీ యాజ్ యూజువల్. ఇంకా మధ్యాహ్నంకి అయితే ఆ రోజు లెఫ్ట్ ఓవర్ గోంగూర పచ్చడి చేసున్నాను. అది ముందు రోజు బిర్యానీ లాగా ఏదో చేసున్నా అనుకుంటాను. సో యా, సోయా చంక్స్ పులావ్ అనుకుంటాను, అది విత్ గోంగూర పచ్చడి. పిల్లలకైతే టర్మ్ హాలిడేస్ నడుస్తూ ఉన్నాయి. మాధవ్ ఆఫీస్కి వెళ్ళాడు అండ్ నేను తర్వాత పిల్లలకి ఏదో వర్క్ ఇచ్చేసి బ్యాక్ టు వర్క్ అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి మాధవ్ ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ నా కోసం ఇవి పట్టుకొచ్చాడు.
By the time I even say B, Daisy, she's doing D. By I'm going to get the chocolate.
I lose my breath whenever I see you. You stole my heart, what is it that you do? My life was great till you added colors. Like the moon needs the sun, we don't care about the others.
Can I have Hey. This one.
Set my world fire.
I think this one. Which one do you want, Daddy? Okay, ఈ Valentine's vibe మనం ఇంకా కంటిన్యూ చేద్దాం వ్లాగ్లో ముందు ముందు, వ్లాగ్ ఎండింగ్ వరకు యాక్చువల్లీ. సో మీకు నచ్చుతుందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. అన్ని వీడియోస్కి యూజువల్లీ అడగను, బట్ కొన్ని వీడియోస్ are special and చాలా టైము ఎఫర్ట్ పడతానమాట. అది సాంగ్ సర్చింగ్ నుంచి అన్నిటి వరకు కూడా. So yeah, it deserves a like మీకు నచ్చింది అంటే. అండ్ ఇక్కడైతే చాలామంది ఈ మధ్య పిండి గురించి అడుగుతూ ఉన్నారు కదా, ఇడ్లీ బ్యాటర్ ఎలా వేస్తాను అని. ఇది ఇడ్లీ దోశ రెండుటికి బాగుంటుంది. మా వైపు ఇడ్లీ మేము రవ్వతో చెయ్యము, ఇడ్లీ రైస్ అని దొరుకుతుంది మాకు, బాయిల్డ్ రైస్ బేసిక్గా. సో అది తీసుకుంటాం అనమాట. అది నార్మల్ రైస్ కలిపి చేస్తాం అనమాట. సో ఇప్పుడు అందులో ఉంది కదా, అదైతే ఇడ్లీ రైస్, దగ్గర నుంచి చూపిస్తా ఎలా ఉంటుందో. సో అది 4 కప్స్ తీసుకుంటాను అండ్ నార్మల్ రైస్ 1 కప్ తీసుకోవాలి. సో ఈ మెజర్మెంట్తో చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ పిల్లలకి ఇలా బియ్యం తీసి దీనిలో పోయడం ఎంత ఇష్టం అంటే, ఎప్పుడు అన్నం చేస్తున్నా ఎప్పుడు వచ్చేస్తారనమాట ఇద్దరు, ఎలా తెలుస్తుందో. సో ఇడ్లీ రైస్ అయితే 4 కప్స్ వేసాను ఇక్కడ.
అండ్ ఇప్పుడు వేస్తున్నాను కదా, ఇదైతే నార్మల్ రైస్, అన్నం చేసుకుంటాం కదా, సోనా మసూరి రైస్. రేషన్ బియ్యం అయితే ఇంకా బాగుంటుంది అంటారు దీనికి. సో ఇది ఒక కప్పు. సో 4+1 రేషియో అనమాట. 4 ఇడ్లీ రైస్, ఒకటి మామూలు రైస్, దానికి 1.5 కప్పు మినప్పప్పు వేస్తాను. ఇదేం చేస్తానంటే ఈ మధ్య నేను వీలైనంత వరకు నైట్ నానపెట్టేస్తున్నాను, పొద్దునైతే మర్చిపోతాను. నైట్ నానపెట్టేసి పొద్దున్నే పిండేస్తున్నాను. ఆ తర్వాత ఆ రోజంతా ఆ నైట్ అంతా కూడా వదిలేస్తాను అనమాట ఫర్మెంట్ అవ్వడానికి. వింటర్స్లో కూడా చాలా బాగా ఫర్మెంట్ అవుతుంది. బేసిక్గా ఈ బయట కంట్రీస్లో పిండి ఫర్మెంట్ అవ్వదు, అదే మెయిన్ కంప్లైంట్. నాకైతే అలా ఎప్పుడూ లేదు, because పొద్దున వేస్తా అందుకేమో. ఇంకా ఇక్కడ 1 టీ స్పూను మెంతులు కూడా వేస్తున్నాను. ఇది ఆప్షనల్, ఒక్కొక్కసారి మర్చిపోతాను కూడా, అలాంటప్పుడు కూడా నాకు బాగా అవుతుంది, బట్ గుర్తున్నప్పుడు అయితే వేస్తాను. ఇవి రెండు వాష్ చేసి మంచిగా పెట్టేసుకుంటాను.
చూడు.
మెష్ నయన్, అక్క ఎక్కడికి వెళ్ళింది?
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్.
ఫ్రెండ్సా? ఫ్రెండ్సా?
మూవీకి.
మూవీకి వెళ్ళిందా? నువ్వు?
నేను వెళ్ళలేదు.
ఎందుకు? ఎందుకు?
అది నొక్కితే ఏమైంది? గేమ్.
ఏం గేమ్ ఆడుతున్నావు?
తిక్క తిక్క గేమ్.
టిక్కో టిక్కో గేమ్.
తిక్క తిక్క.
టిక్కో టిక్కో.
ఇది.
అక్క మూవీకి వెళ్ళిందని నువ్వు గేమ్ ఆడుతున్నావా? నువ్వు ఎందుకు వెళ్ళలేదు మూవీకి? నోట్లో పెట్టుకోకూడదు. ఎందుకు వెళ్ళలేదు? You don't like movies?
Yeah.
Yeah.
అని డాడీ తెచ్చుకున్నావు.
I like daddy shirt.
If you like your shirt కదా?
No, I like daddy shirt more.
You like daddy pants? You like your pants? <laughs> Bye.
Bye. ఇంకా ఇక్కడైతే లంచ్ టైము. లంచ్ టైంకి నేను మిక్స్డ్ ఏం కాదు, 2 దాల్స్ వేసాను అంతే. ఈ రెండు ఈ మధ్య దాల్ కూడా ఆల్మోస్ట్ రోజు కానీ ఆల్టర్నేట్ డేస్ కానీ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాము. సో దాల్ అండ్ కొంచెం మెంతికూర ఉంది. నాకు గోబీ, మేతి, ఆలు ఇవన్నీ వేసి మన నార్త్ ఇండియన్ స్టైల్లో కొంచెం డ్రై సబ్జీలా చేసుకుందాం అని అనిపించింది, జీరా యాడ్ చేసి. సో అదే ట్రై చేస్తున్నాను ఇవాళ. ఇక్కడైతే కుక్ చేసే ముందు కొంచెం సాల్ట్ను హాట్ వాటర్ వేసి కాసేపు ఉంచాను ఈ కాలీఫ్లవర్.
అండ్ ఇక్కడ ఫస్ట్ అయితే కొంచెం సాల్ట్ కాదు, టర్మరిక్ వేసి ఆయిల్లో గోబీ ఫస్ట్ రోస్ట్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుంటాను. ఆ తర్వాత మళ్ళీ ఆలు అవన్నీ వేసి ఇది యాడ్ చేస్తాను.
I want to eat it.
You want to eat?
Daddy.
తిను.
మెష్వి, ఏంటది? It's jackfruit.
Yeah.
పనసకాయ. మెష్వి, పనసకాయ చెప్పు.
No.
ఎక్కడికి వెళ్ళొచ్చావు?
బజార్కి.
అరే, ఎక్కడికి వెళ్ళొచ్చావు?
బజార్కి.
Go, go.
Costco అంటుంది వచ్చి. You mo I had a nice day today అంట. You had a nice day today? And ఏంటి, పిజ్జా కూడా తినేసావా నువ్వు? నీ లంచ్ కూడా అయిపోయిందా? బాగుంది.
Yeah.
నువ్వు మీ అక్క ఊర్లో షికార్లు తిరుగుతున్నారు.
Yeah.
Nice.
కానీ ఎందుకు ఇంత హార్డ్గా ఉంది?
ఫ్రిడ్జ్లో పెట్టారు, దానివల్ల ఏమో.
అసలు టేస్ట్ ఏది? టేస్టే లేదుగా.
మళ్ళీ వెళ్ళాలి.
ఎక్కడికి?
కోకోకి.
ఎందుకు?
ఇంకా అంటే.
ఇది నా ఫేవరెట్ ఫేవరెట్ ఫ్రూట్. కొన్ని ఫ్రూట్స్ చూస్తే నోట్లో నీళ్ళు ఊరిపోతాయి కదా, అలాంటి ఫ్రూట్ ఇది. ఇది చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం తినడం. మాధవ్ కాస్కోకి వెళ్ళాడు. చెప్పాను కదా యషిక, ఓకే చెప్పలేదు కదా, యషిక వచ్చి వాలంటైన్స్ డేట్ లాగా వాళ్ళ ఫ్రెండ్తో మూవీకి వెళ్ళింది. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్న వాళ్ళు వెళ్తూ ఉన్నారు. సో అది వెళ్ళింది కాబట్టి ఇది కొంచెం హర్ట్ అయింది. అందుకని మాధవ్ కాస్కోకి వెళ్తూ ఉంటే నువ్వు కూడా నాన్నతో కాస్కోకి వెళ్ళు అని చెప్పాను. నేను వెళ్ళలేదు, నాకు కొంచెం పని ఉండింది. సో వాళ్ళిద్దరిని పంపించేశాను. సో ఇదేమో చక్కగా వాళ్ళ నాన్నతో కాస్కో డేట్కి వెళ్ళింది. అండ్ నేనేమో కూర్చొని వీళ్ళ కోసం వంట చేసి పెట్టాను. అండ్ కాస్కోలో ఫస్ట్ టైము ఇవి కనిపించాయి అనమాట. అందుకే మాధవ్ తీసుకొచ్చాడు. మాధవ్కి అయితే నచ్చాయి, కానీ నాకు ఎలా అనిపించింది తెలుసా, ప్లాస్టిక్ ఫ్రూట్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ లాగా ఉంది. అది ఫ్రమ్ థాయిలాండ్ అంట. సో అందుకు ఏమో తెలియదు కానీ నాకైతే అసలు అది తిన్న ఫీలింగే లేదు. మెష్వికి బాగా నచ్చాయి, అదే తినింది మొత్తం. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక్కడ నా వంట కూడా అయిపోయింది. ఆ కాలీఫ్లవర్ ఫస్ట్ రోస్ట్ చేసి పక్కన పెట్టాను కదా, ఆ తర్వాత కొంచెం జీరా, బేసిక్ స్పైసెస్ ఉంటాయి కదా, అవి వేసి ఆనియన్, టొమాటో, తర్వాత పొటాటో ఇవన్నీ వేసి ఫ్రై చేసి లాస్ట్లో వేయించుకున్న కాలీఫ్లవర్ వేసి ఇంకా 10 మినిట్స్ ఉండగా నేను మెంతుకూర వేసాను. డ్రై సబ్జీ ఇది చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. అండ్ వీడియో స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను, మనం అటుకులు కూడా వేయాలన్నమాట ఇడ్లీ పిండికి. అటుకులు ముందు నానపెట్టాల్సిన అవసరం లేదు కదా. సో నేను ఎప్పుడైతే మిక్సీ చేయడం స్టార్ట్ చేస్తానో అప్పుడు అటుకులు నానపెడతాను అనమాట. అటుకులు అయితే హాఫ్ కప్ నుంచి 3/4 కప్ వరకు వేయాలి. ఆ తర్వాత పిండి వేసేసాను. అండ్ ఇంకొక టిప్ నేను ఫాలో అవుతుంది ఏంటంటే చెయ్యితో బాగా కలపడం అనమాట. ప్రతి జారు పిండి మిక్సీ పట్టిన వెంటనే చేత్తో బాగా కలుపుతూ ఉన్నాను. ఇదివరకైతే నేను చెయ్యి పెట్టేదాన్నే కాదు, గరిటతో కలిపేదాన్ని. బట్ ఈ మధ్య చేయితో బాగా చేస్తున్నాను. దానివల్ల హీట్ జనరేట్ అవుతుంది, ఇంకా బాగా ఫర్మెంట్ అవుతుందని విన్నాను.
Metri, I'm super Metri.
పైకి ఎక్కావు, కాలిద్ది ఇప్పుడు నీకు స్టవ్ దగ్గర.
No, I'm super Metri, Bad with me.
So కాలదా నీకు?
Nope.
నువ్వు బ్యాడ్ మెష్వి కాదా?
Nope.
నువ్వు సూపర్ మెష్వి.
Yeah.
So అందుకని నీకు కాలదు, అవునా?
No. Yeah.
దిగు.
I like this one.
దిగు. Get down, I say.
<laughs> I think put the yogurt there.
How's the movie? బాగాలేదా? కరెక్ట్గా చెప్పు. You liked it? You had fun? Meshvi కూడా హ్యాడ్ ఫన్ ఇవాళ. మెష్వి నాన్న డేట్కి వెళ్ళారు ఇవాళ. దే అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళి కాస్కోకి వెళ్ళొచ్చారు వాళ్ళు. నువ్వు నీ ఫ్రెండ్తో వెళ్ళావుగా. What?
మళ్ళీ చెక్కుకెళ్ళాం.
కాస్కోలో ఏం చేసావు చెప్పు?
For you.
ఏం తిన్నావు కాస్కోలో?
Pizza.
నువ్వేం తిన్నావు మూవీ థియేటర్లో?
Popcorn. Popcorn and M&M's and fruit shoot.
బాగుందమ్మాయి, మీ పని అంతా బాగుంది.
That is amazing. And then after, I had fun with Adya, and then she got her water paints out and we painted.
The only birds heading this way.
Because it was stormed there.
By the way, Yashika వెళ్ళిన మూవీ అయితే ఇదే, మైగ్రేషన్ అని కిడ్స్ మూవీ యానిమేటెడ్. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ నాన్న టర్మ్ హాలిడేస్ కదా, సో సెలవు పెట్టేశారంట. ఇంక అందుకని నేను ఇంట్లో ఉన్నాను కదా, నేను తీసుకెళ్తానులే ఇద్దరిని అని. మేమిద్దరం వర్కింగ్, సో అందుకని ఇంకా వాళ్ళతో పంపించాం అనమాట. అసలు ఈ టర్మ్ హాలిడేస్లో ఎక్కడికి వెళ్ళలేదు. ప్రతి ఇయర్ ఎలా ఉంటుందంటే యశిక టర్మ్ హాలిడేస్ అప్పుడు మేము కూడా లీవ్ పెట్టేస్తాము, సో that ఆ 1 వీక్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చని. బట్ ఈసారి అయితే పెట్టలేదు, ఇంకా అందుకని వెళ్ళిందనమాట. సో ఇలా అనుకోకుండా వీళ్ళకి వ్యాలంటైన్స్ డేట్ అంటే ఏదో పెద్దగా చెయ్యాలి అలా ఏం అవసరం లేదు కదా. Any date for that reason spending some good time అంతే. సో క్వాలిటీ టైమ్ అలా యశిక వాళ్ళ ఫ్రెండ్తో, మెష్వి వాళ్ళ నాన్నతో, ఎందుకంటే యూజువలీ నేను లేకుండా వీళ్ళు ఎక్కడికి వెళ్ళరనమాట. సో అలా అలా పంపించాను మెష్విని అయితే కొంచెం ధైర్యం చేసి తీసుకెళ్ళు ఏం పర్లేదు అని. She had really good time అంట. అండ్ ఇదైతే పిండి వేసేసిన తర్వాత నెక్స్ట్ రోజు మార్నింగ్ అనుకుంటాను. చూసారా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. సో ఆల్మోస్ట్ 1 డే అయింది. నిన్న పొద్దున్న 11కి అలా చేసిన పిండి ఈరోజు పొద్దున్న వరకు ఫర్మెంట్ అయింది కదా. తర్వాత ఇంక ఇప్పుడు తీసి నెక్స్ట్ రోజు మార్నింగ్ ఇడ్లీ పెడుతున్నాను పిల్లలకి. కొంచెం సోడా వేస్తాను, ఇడ్లీ సోడా ఉంటుంది కదా, వంట సోడా, అది చాలా కొంచెం వేసిన తర్వాత కొంచెం లైట్గా వాటర్ వేసి మిక్స్ చేస్తానన్నమాట, సాల్ట్ అంతే. సూపర్ సాఫ్ట్ ఇడ్లీస్ వస్తాయి. నాకు పెద్దగా అంత బాగా వచ్చేవి కాదనమాట ఇడ్లీ ఎప్పుడు, బట్ ఈ మధ్య అయితే అసలు ఎప్పుడూ ఫెయిల్ అవ్వట్లేదు. గత ఒక సంవత్సరం రోజుల నుంచి అనుకుంటాను. చాలా బాగుంటున్నాయి. అసలు మా ఇడ్లీలు తినాలంటే ఎంత బాధపడేవాడు మాధవ్, వాళ్ళకి రవ్వ ఇడ్లీ అలవాటు కదా. ఇప్పుడు he just loves my idli. And ఆ తర్వాత ఏదో వర్క్ చేసుకుంటూ ఉన్నా నేను, పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, మాధవ్ ఆఫీస్కి వెళ్ళాడు. Look what they've done. అసలు నీట్గా డైనింగ్ టేబుల్నే పడుకోపెట్టి ఇలా ఇరకొట్టేశారు. Thank God glass ఏం అవ్వలేదు, అది చాలా హార్డ్గా ఉంది. కాకపోతే అది మాత్రం పక్కకు అలా వచ్చేసింది అనమాట. వీళ్ళు ఫోర్ట్ చేసుకొని ఆడుకుంటాం అది ఇది అంటూ ఉంటారు. మామూలుగా వద్దంటాను, ఇంకా పాపం హాలిడేస్ కదా ఎందుకులే వద్దంటాం అని చెప్పి ఓకే చెప్పా, అలా చేశారనమాట. బట్ థ్యాంక్ఫుల్లీ ఎవరికి హర్ట్ అయితే ఏం అవ్వలేదు. ఇంకా ఇక్కడైతే బటర్ మిల్క్ చేశాను, కొంచెం మింట్, కొరియాండర్ ఇవన్నీ వేసి పిల్లలు కూడా ఇస్తున్నాను రోజు ఈ మధ్య.
Look, Sophia, I really, really hate to say it, but Miss Primrose is right. Oh, the lights weren't coming out.
To the triumphant return of our glorious queen.
Yummy yummy అనింది కదా, అది జస్ట్ కెమెరా చూసి అంతే, అస్సలు తాగలేదు. ఒక్కొక్కసారి బలవంతం చేస్తే తాగుతుంది, ఒక్కొక్కసారి అది కూడా తాగదు. అండ్ ఇక్కడ హెన్నా ముందు రోజు కలిపా అని చెప్పాను కదా, సో ఆ హెన్నా పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇవాళ మంచిగా ఎగ్ దమ్ బిర్యానీ చేసుకుందామని. ఎగ్ దమ్ బిర్యానీ చేసి చాలా రోజులు చాలా నెలలు అయిపోయింది. ఈ మధ్య ప్రతిదీ అంతే అనమాట, ఏదో హెల్దీ హెల్దీ అనుకుంటున్నాం కదా, ఇలాంటిది ఏదన్నా ఈ క్రేవింగ్ ఫుడ్ ఉంటుంది కదా, అది చాలా రోజుల తర్వాతే చేసుకుంటాను. చూడటానికి చాలా బాగా అనిపిస్తుంది కదా, చాలా రోజుల తర్వాత చేసుకోవడం వల్ల ఏమో కానీ అసలు టేస్ట్ ఎంత బాగా కుదిరిందంటే it was just awesome. And shoot ఏం చేయలేదు, జస్ట్ అలా రిలాక్స్ అయ్యి నిదానంగా కొంచెం టైం పెట్టి ఓపిక ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే అసలు చాలా బాగా కుదిరింది. అండ్ చాలా కొంచెం చేసుకున్నాం అనమాట, సో ఓవర్ ఈటింగ్ అవ్వకుండా ఉంటుంది అని.
ఎలా ఉంది?
Ah, pretty.
Pretty
Mommy, what?
pretty.
Put the video.
Yummy ray.
It's going to take a long time. <gasps> Yes.
It's going to take a long. Wow, వేసేసావా?
Yep.
Wow, amazing.
Hole ఉంది దీనిలో.
Say something that will make my day, 'cause these memories of her won't go away. They're haunting me so I can't sleep. She was a pretty little liar who cut me deep, 'cause she left me here alone.
Now my bed feels just like cobblestone. Oh, why did she go? Oh, was I supposed to know?
I want donut.
And I give you a leaflet, which isn't quite as exciting, <laughs> but We're from Explore Learning.
Okay. Explore Learning. Yeah.
Just like that. Are you guys local to the area?
It was a crooked little smile that caught my eye.
I will see. I will go through. Is there any?
A flag.
Time went by and it was her and
Flag on the book.
Oh by the way, ఎక్కడికి వచ్చామో చెప్పలేదు కదా. కొన్ని గ్రాసరీస్ కావాలంటే వచ్చాము. ఇక్కడ టెస్కో అని ఒక స్టోర్ ఉంటుంది. అక్కడ ఇలా ఫ్రీ బుక్స్ ఇస్తారనమాట ఎవ్రీ మంత్. ఆ బుక్స్ నేను తీసుకుంటూ ఉంటాను. రెండు విషయాలు, ఒకటి మాధవ్ అన్నాడు తీసుకున్నావు కదా ఎప్పుడో ఒకసారి చెయ్యొచ్చు కదా అని, సో అదొకటి. అండ్ రెండోది Valentine's Day గిఫ్ట్ మేమిచ్చాము మాకేం లేదా అన్నాడు. సో నీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేసి పెడతాను అని చెప్పాను. కైండ్ ఆఫ్ ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్. మనం హోటల్స్కి అలా వెళ్ళినప్పుడు చూసిన వెంటనే పొట్ట నిండిపోతుంది కదా, బట్ యాక్చువల్లీ తినలేము, బట్ ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టి మంచిగా ఉంటుంది కదా, అలా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చేసి పెడతా అని చెప్పాను. దానికోసం కొన్ని కావాలంటే ఇలా వచ్చామన్నమాట బయటికి తీసుకెళ్ళటానికి. అండ్ చూసిన వెంటనే నాకు కొంచెం కొత్త కలెక్షన్ కనిపించింది, ఆటమ్ కలెక్షన్. సో ఆటమ్ కాదు స్ప్రింగ్ కదా. యా, అండ్ ఈ మధ్య నా ఇది కొంచెం హస్బెండ్ కూడా వెళ్ళినట్టుంది. హస్బెండ్ కూడా చూసిన వెంటనే ఇది బాగుంది కదా, అది బాగుంది కదా, హోమ్ స్టఫ్ బేసిక్గా డెకోర్ ఇవన్నీ అంటున్నాడు. సో క్విక్గా షాపింగ్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయి మంచిగా బ్రేక్ఫాస్ట్ ఎలా చేశాను ఇవన్నీ చూపిస్తాను. అండ్ మర్చిపోయాను, ఆ టెస్కో బుక్ అన్నాను కదా, అది ఇంటికి తీసుకెళ్ళాను. ఇంటికి తీసుకెళ్ళి అందులో ఒక బ్రేక్ఫాస్ట్ చూస్తే Valentine's Day బ్రేక్ఫాస్ట్ అని ఉంది. చూసిన వెంటనే చాలా బాగా అనిపించింది. అదే రీక్రియేట్ చేద్దాం కదా అని అనుకున్నాను. బుక్ అక్కడ పెట్టేసి వచ్చేసాను. సో ఇంగ్రీడియంట్స్ కోసం మళ్ళీ స్టోర్లో ఇంకొక బుక్ తీసుకొని వెళ్ళి షాప్ చేసాము. అండ్ ఇంకొకటి మెయిన్గా నాకు కావాల్సింది కుకీ కట్టర్ హార్ట్ షేప్, దానికోసం వెళ్ళాం కానీ అది దొరకలేదు. లక్కీగా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకొక స్టోర్కి వెళ్ళాలా అనుకుంటూ ఉన్నప్పుడు నాకు గుర్తొచ్చింది, ఏషికా ప్లే టాయ్స్ ఉంటాయి కదా, దానిలో ఒకటి ఉందని చూస్తే దొరికింది. అండ్ ఇక్కడ మెష్ మేడం ఫుల్ జోష్లో ఉన్నారు. ఈ మధ్య మా దాని ఫేవరెట్ సాంగ్ అయిపోయింది అనమాట ఇది. ఇది పెట్టుకొని డాన్స్ చేస్తూ ఉంటుంది. అండ్ ఈలోపు కొంచెం ఎందుకో నీరసంగా అనిపించింది. ఆలోపు హస్బెండ్ కొంచెం లైమ్ సోడా చేసి ఇచ్చాడనమాట. అది తిని కొంచెం ఎనర్జీ వచ్చేసిన తర్వాత చలో బ్రేక్ఫాస్ట్కి రెడీ చేద్దాం. యష్కాకొద్దంట. Gym time.
Mummy.
ఓ నీ పేస్ట్ ఓపెన్ చేసావా?
Yep.
Little teeth ఇది. Little teeth, where is big teeth?
I want to help you with that. F T.
And ఇక్కడ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసే ముందు టేబుల్ అంతా మంచిగా క్లీన్ చేసేస్తూ ఉన్నాను. You all know కదా, నాకు ఈ టేబుల్ డెకర్ కానీ టేబుల్ అరేంజ్ చేయడం చాలా ఇష్టం. ఫ్లోరల్ అరేంజ్మెంట్ కానీ లేకపోతే మంచిగా ఫుడ్తో డిఫరెంట్ కలర్స్ ఫ్రూట్స్తో వీటితో అరేంజ్ చేయడం నాకు చాలా ఇష్టం. అండ్ ముందు రోజు కాస్కోకి వెళ్ళాడు మాధవ్ అని చెప్పాను కదా, అప్పుడు చాలా బెర్రీస్ తీసుకొచ్చాడు. ఈ మధ్య కాస్కోకి ఎక్కువ ఫ్రూట్స్ కోసమే వెళ్తూ ఉన్నాము. వెళ్ళినప్పుడంతా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకొస్తాడు. ఇంకా అవి కూడా ఎలాగో ఉన్నాయి హస్బెండ్ అడిగాడు. అండ్ అలాగే చూశాను కదా, బుక్లో ఒక బ్రేక్ఫాస్ట్ చూశాను, రీక్రియేట్ చేద్దాం అనుకున్నాను. సో వీటన్ని అన్ని కలిసి వచ్చాయి కాబట్టి ఇంకా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ అయితే ప్లాన్ చేశాను. చాలా బాగా టర్న్ అవుట్ అయింది, నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. It's so simple. ముందైతే ఇక్కడ స్ట్రాబెరీస్ని మంచిగా వాష్ చేసేసి హార్ట్ షేప్లో అలా కట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ నేను Valentine's Day kids lunch box ideas ఏదో చూస్తూ ఉంటే కొన్ని స్క్రీన్ షాట్స్ తీసుకున్నాను అనమాట. అందులో క్యారెట్ అండ్ క్యూకుంబర్తో కూడా హార్ట్ షేప్తో చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. సో అది కూడా ఇక్కడ లైట్గా ట్రై చేస్తున్నాను. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రాలేదు, కానీ it's not about shapes కదా, సో చూడటానికి బాగుంది ఫైనల్ లుక్.
I want to
ఇక్కడ నేను జస్ట్ డిస్ప్లే కోసం ఏదో అలా అయితే పెట్టట్లేదు. మంచిగా ఫ్రూట్స్ అన్నీ ఒక అరగంట సేపు అలా నానపెట్టేసి బాగా కడిగి పెడతాను. Because I know kids love fruits అనమాట. ఒక మంచి విషయం ఏంటంటే వాళ్ళు ఫ్రూట్స్ చాలా బాగా తింటారు. సో I know నేను అక్కడ పెట్టిన వెంటనే వాళ్ళు అవి ఫినిష్ చేసేస్తారు అని. ఈ గ్రేప్స్ ఒకటి మాత్రం జస్ట్ అలా పెట్టా, చూడటానికి బాగుంటుంది కదా అని. ఆ కలర్ ఎంత బాగుంది. బట్ మిగతావన్నీ కూడా అసలు నేను ఫైనల్గా ఒక ఫోటో తీసుకునేంత వరకు కూడా ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వచ్చిందో. వాళ్ళకి సెపరేట్గా బౌల్స్లో పెట్టించినా కూడా మెష్వి ఉంటుంది కదా, mummy this look so nice, నాకు ఇందులో నుంచే కావాలి అంటుంది. బట్ ఎనీవేస్ అలా జాగ్రత్తగా కాపాడుకున్నాను లాస్ట్ వరకు. అండ్ నేను మీకు ఇంతకీ నేను టెస్కో I mean బుక్లో చూసిన బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది ఏంటి చూపించలేదు కదా, అదిగో బుక్ తీసుకొచ్చి పెట్టాను. బేసిక్గా ఇదేం లేదు, ఫ్రెంచ్ టోస్ట్ అనమాట అంతే. బట్ ఎగ్జాక్ట్గా వాళ్ళు చెప్పిన పోర్షన్సే వేసి చేద్దాం కదా అని చెప్పి బుక్ పక్కన పెట్టుకొని అయితే ట్రై చేస్తున్నాను అనమాట. బట్ మామూలు ఫ్రెంచ్ టోస్ట్ చేసినా కూడా ఓకే.
సో ఇక్కడ నేను 2 ఎగ్స్ తీసుకున్నాను, కొంచెం milk, vanilla essence, cinnamon powder. ఆ తర్వాత నేను తీసుకొచ్చిన బ్రెడ్ అయితే కొంచెం స్వీట్ బ్రెడ్ అనమాట. అది స్పెషల్గా దీనికోసమే అని రాసుంది బుక్లో, సో అది తీసుకొచ్చాను. ఓవరాల్గా తినేటప్పుడు అయితే ఇది డెజర్ట్కి చాలా బాగుండింది, చాలా స్వీట్గా ఉండింది. అండ్ మెయిన్గా ఏంటంటే జామ్ యాడ్ చేస్తాము లాస్ట్లో హార్ట్ షేప్లో, ఆబ్వియస్లీ రెడ్ కలర్ కోసం. రీసెంట్గా ఒక వ్లాగ్కి ఒక కమెంట్ వచ్చింది, అక్క waiting for your Valentine's Day vlog అని. ఒక 2-3 వ్లాగ్స్ ముందు అనుకుంటాను. నేను అప్పుడు మాధవ్ కూడా కమెంట్ చూపించి చెప్పాను, ఇలా వెయిట్ చేస్తున్నారంట, but I'm not planning anything for Valentine's Day ఈసారి అని. సో అనుకోకుండా ఇలా కుదిరింది కదా. Maybe like whoever has put that comment, మీరు చూస్తూ ఉంటే మేబీ మీకోసమే ఇలా కుదిరిపోయిందేమో వ్లాగ్. ఇప్పుడు మనం టోస్ట్ చేసాం కదా, ఆ తర్వాత దీన్ని ఓవెన్లో ప్రీ హీట్ చేసి ఓవెన్, ఆ తర్వాత దాన్ని కాసేపు ఉంచాలన్నమాట. ఈ లోపు ఏం చేస్తున్నానంటే జామ్ తీసుకొని కొంచెం మైక్రోవేవ్ చేస్తున్నాను, సో that runny consistency వస్తుంది కదా, అప్పుడు మనం ఆ హార్ట్ షేప్లో వేయచ్చు దానికోసం. So this is what we're trying to recreate. ఎగ్జాక్ట్గా అలాగే చేయడానికి ఆ పొజిషన్స్ అవన్నీ కొంచెం అలా మారుస్తూ ఉన్నాము. అండ్ పైన అయితే కొంచెం నా దగ్గర పైపింగ్ బ్యాగ్ అది ఏం లేదనమాట. నేను స్పూన్తో అలా అలా చేస్తూ ఉంటే మాధవ్ వద్దొద్దు ఆగు, ఎలాగో ఇది చేస్తున్నావు కదా అని చెప్పి ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దానికి మళ్ళీ కొంచెం ఎఫర్ట్స్ పెట్టి పాపం ట్రై చేస్తున్నాడు. So this is the best part అనమాట. ఏదైనా చేస్తున్నప్పుడు if your partner is also interested and తన సపోర్ట్ కన్నా మించి presence, I would say presence ఉంది అంటే ఇంకా బాగుంటుంది కదా. It definitely take some time, but again it's like spending time with them కదా. సో బాగా అనిపిస్తుంది నాకు. ఇది ఎప్పటి నుంచో ఉండిందనమాట. చిన్నప్పటి నుంచి కూడా నాకు కొంచెం వంట వండడం అది పెద్ద ఇష్టం లేదు, కానీ ఇలా మంచిగా అరేంజ్ చేస్తే అది చాలా నచ్చుతుంది. And I have got a foodie husband కాబట్టి I love doing all this.
That's it. All that by yourself. Yeah.
Book ఆ తర్వాత నేను చేసింది పక్క పక్కన పెడతాను. మీకు అనిపించిందా రీక్రియేట్ అయింది అని? నా దగ్గర జస్ట్ ఆ ఫ్రెష్ క్రీమ్ లేదు, లేకపోతే మిగతా అంతా I just tried my level best అనమాట.
Betty. Betty.
I lose my breath whenever I see you.
Betty. Betty.
You stole my heart, what is it that you do? My life was great till you added colors. Like the moon needs the sun, we don't care about the others. You set my world on fire.
Today. Today.
You're my heart's desire. I just wanna love you, just wanna hold you, just wanna be with you till we grow old. Please tell me you'll stay or take me away. I want you for myself every single day. You set my world on fire. You set my world on fire. I don't know what I'd do without you. You make me smile, what is it that you do? My life was great till you added colors. Like the moon is the sun, we don't care about the others. You set my world on fire. You're my heart's desire. I just wanna love you, just wanna hold you, just wanna be with you till we grow old. Please tell me you'll stay or take me away. I want you for myself every single day. You set my world on fire.
You set my world on fire. I just want you, I just need you. I don't know what it is you do. I just want you, I just need you. I don't know what it is you do. I just wanna love you, just wanna hold you, just wanna be with you till we grow old.